సమాజ సేవకునికి పుట్టినరోజు శుభాకాంక్షలు. డాక్టర్ శంకర్ శర్మ చేస్తున్న సేవలు పుట్టినరోజు సందర్భంగా తీసుకువెళ్లే ప్రయత్నం. కర్నూలు పట్టణంలో ఎంతో మంది శ్రీమంతులు, పదవి విరమణ పొందిన అధికారులు ఉన్నా సహాయం చేసే గుణం కొందరిలోనే ఉంటుంది. ఆ గుణం డాక్టర్ శంకర్ శర్మలో ఉందని చెప్పడంలో ఎలాంటి అనుమానానికి తావులేదు. గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్, లివర్ స్పెషలిస్ట్, ప్రముఖ సీనియర్ వైద్యులు శంకర్ శర్మ పిల్లలకు విద్య, వైద్యం, ఆటలు, పేదలకు, వృద్ధాశ్రమాలకు ఇలా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ సంపాదనలో కొంత పేదలకు పంచాలన్న సహృదయంతో చేస్తున్న సేవా కార్యక్రమాలు డాక్టర్ శంకర్ శర్మ. ఈ నెల 26న ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ కథనం.
చేయండి సార్ అట్లా.
Yes, give it big claps.
చేయండి సార్ అట్లా.
Yes, give it big claps.
Sir దగ్గర రండి. అట్లే ఉండండి. Ready, smile.
చప్పట్లతో ఆమెకి ధన్యవాదాలు చెప్పాలా?
అట్లే ఉండండి సార్.
Okay okay.
ఏమి చేసాడు ఆయన గవర్నమెంట్లో?
ఇది ఆ చక్క ఇది డిసీజ్ సర్లే, ఆయన పట్టుకోలేకుండా ఉన్నారు.
నేను పట్టుకుంటాను.
ఒక ఫోటో తీయను.
ఫోటో మేడం గారు ఫ్యామిలీ.
ఫోటో వీడియో తీయను.
బోత్ వస్తుంది. అదే అదే బోత్ వస్తుంది. ఓకే.
ఓకే, జాగ్రత్త చూసుకోండి ఆరోగ్యం.
ఓకే, తీసాను. వీడియో రన్ అవుతుంది.
అట్లే ఉండండి.
2 బ్యాగ్సా? 3 బ్యాగ్స్.
ఏం లేదు మేడం, నాకు తెలిసిన వాళ్ళు కొద్దిగా మీరు మనం చేసినారు కదా మేడం, దానికి మీరు సర్వీస్ చేస్తున్నారని చెప్పేసి మన వాళ్ళే కొంతమంది ముందుకు వచ్చి ఇంకా మా సాయం చేస్తామంటే అప్పుడు నేను ఫోన్ చేసి మాకు రైస్ ఒకటి కొద్దిగా ఇది పని అంటే ఇది
మంచిదే. రేషన్ కార్డు ఉంది కదా,
ఓకే మేడం.
ఇంటి స్థలం లాంటివి ఉన్నాయా?
లేదు లేదు.
ఇప్పుడు వస్తుంది ప్రొవిజన్, అప్లై చేసుకోండి.
సరే మేడం.
అప్లై చేసుకుంటే మేడం
సరే.
ఆన్లైన్లో వస్తుంది. ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత డీటెయిల్స్ ఇవ్వండి నాకు.
సరే సరే, నమస్తే మేడం.
వేరేది పోతుంది. ఓపెనింగ్ పోతే ముగ్గురం.
Okay, ready sir. Okay sir, okay. Sir చూడండి సార్, బాబు అట్లేనండి.